అందరికీ శుభ సాయంత్రం. ఈ రోజు మీరు అందరూ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మీరందరూ చాలా ఆసక్తిగా సెల్ఫీ వీడియో కాంటెస్ట్ లో పాల్గొన్నారు. సెల్ఫీ వీడియో కాంటెస్ట్ ఎవరు కండక్ట్ చేస్తున్నారంటే Telugu news, Telugu dot news. అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఆ ఛానల్ ఇంకా ఓపెన్ అవ్వలేదు. కానీ next month next two months తర్వాత స్టార్ట్ అవుతుంది. కానీ ముందుగా ఏదైనా ఒక చేద్దాం అన్న ఆలోచనతో ఈ తెలుగు డాట్ న్యూస్ ద్వారా ఈ కాంటెస్ట్ పెట్టడం జరిగింది. ఈ కాంటెస్ట్కి ఏంటి సారాంశం అంటే, మీరు ఒక చిన్న వీడియో పెట్టాలి. ఆ వీడియో మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము, నెంబర్ వన్. నెంబర్ టూ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాము, నెంబర్ త్రీ ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాము. అప్లోడ్ చేసిన తర్వాత మీకు చెప్తాము, మీరేం చేయాలి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవాలి, ఎవరికి పడితే వాళ్ళకి షేర్ చేసి ఆ వ్యూస్ పెరిగేటట్టు చేయాలి. అది మీ డ్యూటీ. మా డ్యూటీ ఏంటి, మీరు ఇచ్చిన వీడియో ఏదైతే ఉందో, మీరు కెమెరా వైపు చూసి మొబైల్లో మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోకి కొద్దిగా వెనక ముందు కొద్ది కొద్దిగా యాడ్ చేసి తెలుగు న్యూస్ లోగో యాడ్ చేయడము, ఒక వాయిస్ ఓవర్ యాడ్ చేయడము, ఫైనల్ గా ఏంటంటే ఒక బ్యానర్ యాడ్ చేయడము, ఇటువంటివన్నీ చేసి ఆ వీడియోని మనం పబ్లిష్ చేస్తాం, అంతే కదా. సో ఓవరాల్ గా ఇదండి కాంటెస్ట్. కాంటెస్ట్ ఏంటంటే మళ్ళీ ఒక సింగిల్ లైన్ లో చెప్తున్నాను, సెల్ఫీ వీడియో మన మన ఎక్స్ప్రెషన్ ఎలాగుంది, తర్వాత మనం మాట్లాడే విధానం ఎలాగుంది, సో ఇవన్నీ కూడా నీట్ గా ఇంప్రూవ్ చేసుకునే ఆలోచనతోని సెల్ఫీ వీడియో అనేది చాలా అవసరం అని చెప్పి సరదాగా పెట్టడం జరిగింది. ఆ మీరు పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు ఆ వీడియోని మనం మా టీం ఎడిట్ చేశారు. ఎడిట్ చేసి మా ఛానల్లో అప్లోడ్ చేశాము. మీ టాస్క్ ఏంటంటే మీరు దాన్ని షేర్ చేయాలి. సో ఇది కాంటెస్ట్. అయితే ఎక్కువ వ్యూస్ వచ్చిన వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే so one lakh rupees prize అని పెట్టాను. అంటే వన్ ల్యాక్ రూపీస్ ప్రైజ్ నేను ఎలాగ ఇస్తున్నాను, నాకేంటి బెనిఫిట్, ఇంత సోషల్ సర్వీస్ చేస్తున్నానా? నా పేరు Srinivas Sarakadam అండి. అంటే నేను బిజినెస్ కి సంబంధించి ఐడియాస్, ప్లాన్స్ ఏవో చిన్న చిన్నగా ఏవో చేసుకుంటూ వెళ్తాం వెళ్తూ ఉంటాను. నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుండి డిజిటల్ మార్కెటింగ్ లో ఉన్నాను. ఈ మధ్య కాలంలో స్టార్టప్లు పెట్టుకుంటూ వెళ్తున్నాను. సో మరి నాకేంటి బెనిఫిట్? నాకేంటంటే నాకు బెనిఫిట్ ఉంటుంది. అంటే ఏంటంటే రీచ్ అనమాట. ఇప్పుడు మీరు అందరూ షేర్ చేస్తున్నారంటే ఎవరిని షేర్ చేస్తున్నారు? ఆ వీడియో వెనకాతలు ఏంటంటే టిఎం యూనివర్సిటీ ఉంటది, లేదంటే బిజినెస్ మెంటర్ అని ఉంటది, లేదంటే తెలుగు న్యూస్ అని ఉంటది. అంటే మీరు షేర్ చేయడం వల్ల సో ఆ తెలుగు న్యూస్ గురించి ఒక వంద మందికి తెలిసింది కదా. ఆ వంద మందికి తెలియడం వల్ల నాకు డబ్బులు వచ్చేస్తాయా, లేదంటే ఆ వంద మంది తెలియడం వల్ల నేను ఏదో డెవలప్ అయిపోతానంటే కాదు. అదొక బ్రాండింగ్ అనమాట. అంటే నా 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 రిక్వైర్మెంట్ ఏంటంటే బ్రాండింగ్. అంటే నేను కానీ లేదంటే తెలుగు న్యూస్ కానీ ఆ టీఎం యూనివర్సిటీ కానీ బ్రాండింగ్ అవ్వాలి, అది నా రిక్వైర్మెంట్. దానికి నేను ఎంత ఖర్చు పెడతాను, ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి ఫేస్బుక్లో యాడ్లు ఇచ్చుకుంటే వర్కౌట్ అవుతుంది. బట్ అది ఉపయోగకరంగా ఉండాలని కొద్ది బడ్జెట్ పెంచుకుని లక్ష రూపాయలతో నాకు అవ్వాలి, అది నా టార్గెట్. అప్పుడు నేను ఏమనుకున్నానంటే ఈ కాంటెస్ట్ పెట్టానంటే ఇందులో ఎవరైతే ఒకరు విన్ అవుతారో ఆ ఒక్కరికి లక్ష రూపాయలు ఇచ్చేద్దాం. ఫేస్బుక్కి ఇచ్చే బదులు యూట్యూబ్కి ఇచ్చే బదులు, ఇన్స్టాగ్రామ్కి ఇచ్చే బదులు మీలాంటి మీలో ఒకరికి ఇచ్చాను అనుకోండి, సో అప్పుడు దానికి మీనింగ్ఫుల్ గా ఉంటది. నా దగ్గర నుండి డబ్బులు బయటకు వెళ్ళడం మీనింగ్ఫుల్ గా ఉంటది. సో మీ అందరూ కూడా ఒక స్పిరిట్ తో పార్టిసిపేట్ చేసినట్టుగా ఉంటుంది, ఒక గేమ్ లా ఉంటుంది, ఒక కాంటెస్ట్ లా ఉంటుంది అది. ఓకే, సో అదనమాట అండి. ఇంతవరకు మీకు అర్థమైతే, అర్థమైన వాళ్ళు అంటే క్లారిటీ ఉన్న వాళ్ళు చాట్ బాక్స్ లోని దయచేసి వైఈఎస్ ఎస్ అని టైప్ చేయండి, వైఈఎస్ ఎస్ అని టైప్ చేయండి చాట్ బాక్స్ లోని. శ్రావణి గారు ఆ నైస్ థాట్ సార్, ఎస్ సుధా గారు, మనోప్రియ, కన్నరాజా, ఎస్ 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 అందరూ టైప్ చేయాలండి. మీరు బతకం అయితే ఎలాగా, నేను ఎందుకు టైప్ చేస్తాను అనుకండి, టైప్ చేయండి అందరూ. చాలా మంది ఉన్నారు ఇంకా. అరే రే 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 అఖిల గారు, పద్మ, ఎంఆర్ఎస్ పవన్, ఇంకా ఇంట్రెస్టెడ్ ఏంటి? ఇంట్రెస్టెడ్ ఇప్పుడు ఇంట్రెస్టెడ్ ఏంటండి, మీరు ఆల్రెడీ అప్లై చేసేసారు కదా. సురేఖ, కొత్త వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు ఇందులోని. ఓకే తేజస్విని, ఇంకా ముగ్గురు ఉన్నారండి, ముగ్గురు కదా ఆరుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు లేరా? ఏదో రాయేసా. మీరు చెప్పేది very interested, very good Pavan, thank you అండి. మీరు పవనా పావనియా? సారీ ఒకసారి చూస్తాను. ఆ Pavani Jagadish, thank you thank you thank you Pavani గారు, thank you thank you thank you Durga గారు. Right right, welcome welcome, most welcome. So అందరికీ కూడా once again thank you. So ఇప్పుడు పాయింట్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఎంతమంది అంటే నూట పన్నెండు మంది పార్టిసిపేట్ చేశారండి. నూట పన్నెండు మందిలో మీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే అరవై ఆరు మందికి మనం పంపించాం. ఏమని పంపించాము? మీరందరూ కూడా ఈ Srinivas Sarakadam ఆయన జూమ్ కాల్ పెడతాడు రండి అని పంపించాం. అంటే మీరందరూ ఫైనల్ రౌండ్కి వచ్చారనమాట. అదే సార్ ఎక్కడైనా నూట పదిలో ఫైనల్ రౌండ్కి పది మంది రావాలి కదా, ఇరవై మంది రావాలి కదా అని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది జస్ట్ పబ్లిక్ తో మాట్లాడే విషయాలు కాబట్టి ఎక్కువ మంది ఎగ్జైట్మెంట్ ఉండాల్సిన అవసరం ఉంటది కాబట్టి సో మనం ఏంటంటే నూట పదిలోంచి అరవై ఆరు మందిని తీసాము. ఈ అరవై ఆరు మందిలో మీరు అంతా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కంగ్రాచులేషన్స్, గట్టిగా నేను కంగ్రాచులేషన్స్ చెప్తాను. సో మీరు చప్పట్లు కొట్టినా ఇక్కడ నేను మీ వాయిస్ మ్యూట్ చేసిన కాబట్టి వినిపించదు, అట్లీస్ట్ కనిపిస్తుంది నాకు. ఆ శ్రావ్య గారు చక్కగా నవ్వుతున్నారు చక్కగా. మన రుత్విక్ దారిశెట్టి గారు కూడా అసలు మంచి స్మైల్ తోని పడేస్తున్నారు ఆయన. గౌరీ గాయత్రి గారు అయితే చప్పట్ల మీద చప్పట్లు కొడుతున్నారు. ఓ పావని గారు, ఇది ఒక ఆప్షన్ ఉంది కదా, మిమ్మల్ని చూసి నేర్చుకోవాలంటే నేను ఇంకా ఇది ఒకటే అనుకుంటున్నాను, ఇక్కడ కొడుతున్నారు కదా అంతా డిజిటల్ వర్చువల్. ఓకే పావని గారు మంచి స్మైల్ ఇచ్చారు. ఓకేనండి, very good very good, right, congratulations all members. ఇదండి చూసారా మనోప్రియ గారు అసలు ఆమె ఎలాగ ఆలోచించారో, అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఆ సంతి Santish Kumar, okay okay right, done అండి. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, ఫస్ట్ పాయింట్ అయిపోయింది, రెండో పాయింట్ అయిపోయింది, ఇప్పుడు మూడో పాయింట్లోకి వద్దాం. మూడో పాయింట్ ఏంటంటే, ఏంటి రామసుధ గారు ఏంటి కోపంగా చూస్తున్నారు?
మేడం గారు ఏమండి కోపంగా చూస్తున్నారు? చాలా ఇందాక పెట్టి చూస్తున్నాను, ఇలా చూస్తున్నారు, మరి ఏమనుకుంటున్నారు మరి నాకు తెలియదు. కానీ మరి నేనైతే ఈ వీడియోని రికార్డ్ చేసి పెడుతున్నానండి. ఇంకా ఎవరైనా ఫేసులు చూపించాలంటే చూపించవచ్చండి సరదాగా, ఏముంది, మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలోకి వచ్చేసారు కదా, ఇప్పుడు ఫేసులు ఆపుకోవాల్సిన పనే ఉంది. సరే సరే మీ ఇష్టం, బలవంతం లేదు. ఆ నార్మల్గానేనా? ఓకే సార్, రైట్ అండి. ఇక రెండు పాయింట్లు అయిపోయినాయి. మూడో పాయింట్ మూడో పాయింట్లోకి వస్తే జూమ్ యూజర్ అట. ఈయన ఎవరో చాలా తెలివైన వాడో తెలివైన అమ్మాయో తెలియదు కానీ పేరు పెట్టకుండా జూమ్ యూజరు. మనకే డంకీ ఇవ్వడం అనమాట, మీ పేరు నా పేరు నీకెందుకు అని చెప్పేసి. ఓకే, సో ఇప్పుడు మూడోది ఏంటంటే అండి, గుర్తు పెట్టుకోండి my dear brothers, sisters, youngsters, buddies, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఫైనల్లోకి వస్తున్నాము రేపు మార్నింగ్ పదిన్నరకి. గుర్తుపెట్టుకోండి, రేపు మార్నింగ్ పదిన్నరకి, రేపు మార్నింగ్ పదిన్నరకి, రేపు మార్నింగ్ పదిన్నరకి, రేపు మార్నింగ్ పదిన్నరకి, శనివారం మార్నింగ్ పదిన్నరకి. ఏంటి అంటే మీ అందరివి స్క్రీన్ షాట్లు తీస్తారు. ఎవరు తీస్తారు? ఎందుకంటే ఇంకా కొంతమంది అప్లోడ్ చేయలేదు. అంటే ఫైనల్స్ లోకి వచ్చినా సరే వాళ్ళు ఏంటంటే బాగా మాట్లాడిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంకా అప్లోడ్ చేయాల్సి ఉన్నాయి. మొత్తం ఓవరాల్ గా అందరివి కూడా మనం అప్లోడ్ చేసి పదిన్నరకి ఎవరైతే ఫైనల్స్కి వచ్చారో మీరందరూ అరవై ఆరు మంది కూడా పదిన్నరకి మేము స్క్రీన్ షాట్లు తీస్తాం. నేను ఏం చేశానంటే ఒక పది మందిని పెట్టాను. దేనికంటే ఆ పది మంది ఏం చేస్తారంటే పదిన్నర అవ్వగానే screen shot, screen shot, screen shot, screen shot అంటే ఇప్పుడు రేష్మా గారు ఉన్నారు, రేష్మా గారు అకౌంట్స్ అన్ని టక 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 స్క్రీన్ షాట్ తీస్తారు. తీసేసిన తర్వాత ఎందుకంటే మనం రాసుకున్నాం అనుకో, రాసుకునే లోపు నిమిషం అయిపోద్ది, నిమిషంలో నా రెండు మూడు వ్యూస్ పెరిగిపోవచ్చు, మనకి అదంతా ట్రాకింగ్ మళ్ళీ కష్టమైపోద్ది. అందువల్ల ఏంటంటే జస్ట్ ఏంటంటే స్క్రీన్ షాట్లు తీసేస్తాం అనమాట. తీసేసి ఆ తర్వాత కౌంటింగ్ వేసుకుంటాం అనమాట. అంటే రేపు పదిన్నరకి మేము ఫ్రెష్ కౌంటింగ్ వేస్తామండి. వేసిన తర్వాత నేను ఇక్కడ ఇందులో ఏంటంటే ఆ give and take policy, give and take policy ఎక్కడైనా అంతే కదా. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆ కృష్ణా శాంతి గారు ఆఫీస్లో ఉన్నారా, that's why video off, okay madam. ఆ తర్వాత ఆ ఏం చేద్దాము మరి అయితే రేపు పదిన్నర నుండి ఇక ఫైవ్ డేస్ అండి ఫైనల్స్ కి, ఫైనల్స్ కి ఫైవ్ డేస్ అండి. కరెక్ట్ గా ఇరవై ఐదో తారీఖు పదిన్నరకి, ఇరవై ఐదో తారీఖు పదిన్నరకి. ఇందులోని నేను చెప్తున్నాను కదా, రికార్డింగ్ చేసి పెడుతున్నాను, చాలా ట్రాన్స్పరెంట్ గా హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. ఎవరు విన్నర్ అయితే వాళ్ళే. నా తమ్ముడు ఉన్నాడా, నా మేనకోడలు ఉందా, లేదా నా మరదలు ఉందా, లేదంటే మా అక్కగారు అమ్మాయి ఉందా, అబ్బాయి ఉన్నాడా, ఎవరు నాకు సంబంధం లేదు. సో ఎవరికైతే ఎవరికైతే రేపు మార్నింగ్ పది ఇంతవరకు వచ్చిన వ్యూస్ కి వ్యూస్ మీకు బాగా వచ్చాయి కాబట్టే, బాగా అంటే నామినల్ గా వచ్చాయి కాబట్టి, బాగా అంటే లక్షల్లో ఎలాగ రావు, ఎందుకంటే మీరు అందరూ ఫ్రెషర్సే. సో మీరంతా వెరీ వెరీ బిగినర్సే కాబట్టి మనకి లక్షల్లో వచ్చేసి అవకాశాలు చాలా తక్కువ అయినప్పటికీ కూడా ఒక వంద వచ్చినా రెండు వందలు వచ్చినా బాగా వచ్చినట్టే. ఎందుకంటే పది ఇరవై రాలేని వాళ్ళు కూడా ఇంతమంది ఉన్నారు వ్యూస్ జనరల్ గా. అందువల్ల మీరు క్వాలిఫై అయ్యారు కాబట్టి మీరు క్వాలిఫై అయ్యారు కాబట్టి సో రేపు మార్నింగ్ పదిన్నరకి స్టార్ట్ అవుతుందండి సెకండ్ రౌండ్. కరెక్ట్ గా ఇరవై ఐదో తారీఖు పదిన్నరకు క్లోజ్ చేస్తామండి. ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళీ జూమ్ కాల్ పెడతానండి, విన్నర్ అనౌన్స్ చేస్తానండి. అప్పుడు మిగిలిన వాళ్ళు ఎవరు నన్ను తిట్టుకోవద్దు. అప్పుడు అరవై ఐదు మందికి నా మీద కోపం ఉంటది, ఆ ఒకలే సరదా పడతారు, మిగిలిన అరవై ఐదు మంది ఇలా చూస్తారు. నన్నేం చూడాల్సిన పని లేదు మీరు, ఎందుకంటే నా చేతిలో ఏమీ లేదు. నా చేతిలో మళ్ళా చెప్తున్నాను my dear friends, నా చేతిలో ఏమీ లేదు, మీ చేతిలోనే ఉంది. మీరు షేర్ చేసుకుంటారో అంటే చెప్తున్నా కదా, దీనికి కూడా మీనింగ్ చెప్తున్నా కదా, నేను ఎక్కువ రీచ్ అవ్వాలి, నా బ్రాండ్ ఎక్కువ అవ్వాలి, కాబట్టి లక్ ఉండాలి, అంతేనండి, లక్ ఉండాలి. ఎందుకంటే కొంతమంది బాగా షేర్ చేస్తారు, కొంతమంది మీకు షేర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే కొంతమంది వీడియోస్ ఏంటంటే అనుకోకుండా మనం చూస్తుంటాం, ఆ చాలా మంది కొంతమంది ఉంటారు అసలు ఏ ఈడేట్రా బాబు ఈడికేట్ అన్ని వ్యూస్ అనుకుంటాం మనం. ఈ అమ్మాయి ఈ ఇప్పుడు చూడండి కొంతమంది మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఇప్పుడు కుమార్ అంటే చూడండి కొన్ని లక్ష ఫేమస్ అయిపోయింది, అలా ఎంతో మంది ఫేమస్ అయిపోతున్నారు. అంటే ఒక మనిషిని బట్టి, లేదంటే మనిషి మాటను బట్టి, లేదంటే ఆ మనం చెప్పలేము. ఇప్పుడు మేడం అన్నట్టు జస్ట్ లక్ కూడా ఉండాలి, యూట్యూబ్ కూడా కొన్ని కొన్ని విషయాలు కన్సిడర్ చేస్తుంది, ఆ కన్సిడర్ చేసి ఉండాలి. అలా ఉన్న వాళ్ళు విన్నర్ అవుతారు. మీ ప్రయత్నం మీరు చేసినప్పుడు కూడా విన్నర్ అవుతారండి. ఇది నేను నా రిక్వెస్ట్ ఏంటంటే కాంపిటేటివ్ గా తీసుకోండి, స్పిరిచువల్ స్పిరిట్ గా తీసుకోండి, గేమ్ స్పిరిట్ ఇది, గేమ్ స్పిరిట్ గా తీసుకోండి. Okay right. So మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మూడో పాయింట్ అండి. మూడో పాయింట్ ఏంటంటే మూడో పాయింట్ ఏంటంటే రేపు మార్నింగ్ పదిన్నరకి అలారం స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదో తారీఖు పదిన్నర క్లోజ్ అవుతుంది. ఈ ఐదు రోజుల్లో వ్యూస్ అన్ని కూడా మేము స్క్రీన్ షాట్ లెక్క పెడతాము. ఇందులో ఏంటంటే మతలబ్ ఉండదు, మాలిష్ ఉండదు. మీరు వీలైతే రేపు మార్నింగ్ స్క్రీన్ షాట్లు తీసిన తర్వాత మీకు రికార్డు గురించి మీరు ఏం చేయాలి తెలుసా? తెలివైన వాళ్ళు అయితే మాధురినో శిరీష అని అడగండి, నాది స్క్రీన్ షాట్ తీశారు కదా నాకు పెట్టండి అని అడగండి. ఎందుకంటే మీ ఆ స్క్రీన్ షాట్ పెడతారు. ఎందుకంటే మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు స్క్రీన్ షాట్ తీసినప్పుడు ఆ రెండు కౌంట్ చేసుకోవచ్చు మీరు. అప్పుడు నాలుగు వందలు ఉన్నాయి, ఇప్పుడు వెయ్యి ఉన్నాయి, నాలుగు వెయ్యి మైనస్ నాలుగు వందలు ఆరు వందలు, ఆరు వందలు వ్యూస్ వచ్చాయి అనే విషయాన్ని మీకు మీరే తెలుసుకోగలుగుతారు. కాబట్టి మా వాళ్ళు స్క్రీన్ మా వాళ్ళు అయితే స్క్రీన్ షాట్లు తీసి పక్కన పెట్టుకుంటారు. మీరు అడిగే అవసరం మీకుంది, మీరు అడగండి. ఏమని అడుగుతారు? నా స్క్రీన్ షాట్ నాకు ఇవ్వండి అని అడుగుతారు. మీరు అడిగితే మీకు ఇస్తారు, అడగకపోతే అక్కడ పక్కన పెడతారు. సో నెక్స్ట్ ఇరవై ఐదో తారీఖు నాడు స్క్రీన్ షాట్లు తీస్తాం, ఇరవై ఐదో తారీఖు నాడు స్క్రీన్ షాట్లు తీస్తాం పదిన్నరకే. సో తీసిన తర్వాత అప్పుడు మీరు అడగండి, మీకు గుర్తుంటే, ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం ఉంటే అడగండి. రెండింటికి మధ్య డిఫరెన్స్ మీరే కాలిక్యులేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే మొత్తం అన్ని ఓపెన్ గా షోకేస్ చేస్తానన్నమాట. ఇన్ని వ్యూస్ ఉన్నాయి, ఇన్ని వ్యూస్ ఉన్నాయి, ఇన్ని వ్యూస్ ఉన్నాయి. అయితే సో దానికన్నా ముందు మూడో పాయింట్ అయిపోయింది. మూడో పాయింట్ ఏంటంటే గేమ్ డీల్ చెప్పేశాను. డీల్ ఏంటి? ఐదు రోజుల్లో ఐదు రోజులు అమ్మో కృష్ణ శాంతి గారు, we trust you, thank you, thank you madam. ఎలా ట్రస్ట్ అండి? ఎలాగా ఎలాగా అసలు మనం ఇదే ఫస్ట్ టైం కదా మనం కలవడం. ఆ Thanks. Anyways, so తర్వాత ఇంకా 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 సరే మూడో పాయింట్కి వచ్చాను. మూడో పాయింట్ ఏంటంటే గేమ్ డీల్ అండి. మనకి పదిన్నర నుండి నెక్స్ట్ ఇరవై ఐదో తారీఖు పదిన్నర అంతే, డన్, డీల్ డన్ అయిపోయిన తర్వాత దానికన్నా ముందుకు నాలుగో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటంటే గుడ్ కాన్సెప్ట్. ఓకే, నాలుగో పాయింట్ ఏంటంటే ఏం లేదండి, షేక్ కరీమా సింపుల్ ఏంటంటే ఇక్కడ కరీం గారు, కరీముల్లా గారు, ఆ నేను ఒక ముప్పై వేలు నలభై వేలు ఫేస్బుక్ ఇవ్వాలి. ఆ నలభై వేలు ఫేస్బుక్ ఇవ్వకుండా ఇంకో నలభై వేలు వేసి ఎవరో విన్నర్కి ఇచ్చాను అనుకోండి, మీరు అందరూ ఇంకా స్పీడ్గా వర్క్ చేస్తారనుకోండి, నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి, మీకు ఒక గేమ్ పెట్టినట్టు ఉంటుంది అంతే. ఆ అనౌన్స్ ఎప్పుడు చేస్తారు సార్? ఓకే, అదే డైరెక్ట్ మెసేజ్ పెట్టారు, ఎవరో మెసేజ్ పెట్టారు. ఓకే, మూడు పాయింట్లు అయిపోయాయండి. ఇక నాలుగో పాయింట్కి వస్తున్నానండి. నాలుగో పాయింట్ నాలుగో పాయింట్ ఏంటంటే my dear friends, మీకు ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ పెట్టామండి. అది నేను స్క్రీన్ షేర్ చేస్తాను. సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ పెట్టాము, అది మీరు కంపల్సరిగా ఫిల్ చేయాలి. ఎందుకంటే నేను పడలేను, రేపు పొద్దున్న ఇందులో ఎవరో ఒకరు వచ్చి అమ్మో నా వీడియో అందుకు ఎక్కడుంది, నా వీడియో ఇదేంటి, నా వీడియో ఇదేంటి అన్నారంటే నేను పడలేను. సో కాబట్టి మీరు అంతా కూడా ఖచ్చితంగా ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అనేది ఉంటుంది, అది మీకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాని మీద సంతకం పెట్టాలి. ఏంటి అదంటే మీ ఆస్తులు రాసుకోవడం కాదండి, మీ దగ్గర ఏదో ఇంకోటి ఇంకోటి మీ వస్తువులో మీ ప్రాపర్టీ కాదు. అది ఏంటంటే చాలా సింపుల్. చూడండి ఏంటంటే winners will be determined based on the cumulative viewership garnered by the participants video across various social media platform. అంటే మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో విన్నర్స్ ని ఎలా డిసైడ్ చేస్తామన్నది. తర్వాత రెస్పాన్సిబిలిటీస్. తెలుగు న్యూస్ అనేది ఏంటంటే ఈ వీడియోని ఎడిటింగ్ చేస్తుంది, ఈ వీడియోని వేరే ఛానల్స్ లో వేరే ఛానల్స్ లో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా పర్సనల్ ఛానల్ ఉంది, ఏది బిజినెస్ మెంటర్, అందులో పెట్టుకుంటాం. నా personal channel business mentor Instagram ఉంది, లేదంటే నాది బిజినెస్ మెంటర్ యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో పెట్టుకుంటాం. అంటే ఏంటంటే తెలుగు న్యూస్ కి ఆ రైట్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు ఒక కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఆ కాంపిటీషన్ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆ కాంపిటీషన్ ఓనరు ఆ కంటెంట్ కి రైట్స్ ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే మా టీవీనో ఈటీవీనో మీరు ఒక పాడుతా తీయగానో ఇంకో దానికి వెళ్ళినప్పుడు మీ వీడియోని వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఎలాగైతే ఎక్కడ పడితే వాళ్ళు ఎలాగైతే దాన్ని యూజ్ చేసుకోవడానికి వాళ్ళకి రైట్ ఉంటుందో అలాగే ఈ తెలుగు న్యూస్ కి రైట్ ఉంటుంది. ఓకే, అండ్ జనరల్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కొద్దిగా ఈ ఇంగ్లీష్ అంతా కూడా కష్టంగా ఉంటది, ఎందుకంటే అందుకని నేను చదువుతున్నాను, అంటే నాకు అంత రాదులేండి, ఏదో అర్థమైనంత చెప్తాను. The participants affirms their commitment to adhere all regulations stipulated by Telugu News. ఎంత కష్టమైన రాయొద్దని చెప్పినా రాశారు మా వాళ్ళు. Regarding the contest. Furthermore, the participant acknowledges that the decisions rendered Telugu News concerning winner final and ఏం లేదండి, ఇందులో అంతా అసుగే, ఇందులో అసుగే అంతా. మీకు ఏంటంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఆ నేను జాగ్రత్తగా నేను జాగ్రత్తగా ఆ అర్థం చేసుకున్నాను కంటెస్ట్ గురించి అని చెప్పి చెప్పడం అనమాట. ఓకే, తర్వాత ఏంటంటే video just video owner Telugu news అవుతారు, తెలుగు న్యూస్ పెట్టుకోవడానికి రైట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు విషయం చెప్తానా, నేను ఆ ఈటీవీలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చానండి. ఈటీవీలోనే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. ఆ ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే ఏం చేశాను తెలుసా, ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఆ బాగా టెలికాస్ట్ అయిందని చెప్పి నేను ఆ ఈటీవీలో ఉన్నది నేను డౌన్లోడ్ చేసుకుని ఇంటర్వ్యూ ఇచ్చింది ఎవరు, నేను. సో నాకు వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వలేదు, మంచి కంటెంట్ ఇచ్చాను, అయిపోయింది. అయితే నేనేం చేశానంటే ఆ కంటెంట్ నేను డౌన్లోడ్ చేసుకుని నా ఛానల్లో పెట్టుకున్నాను. నాది పెద్ద ఛానల్ ఏం కాదు, నా ఛానల్ అసలు సబ్స్క్రైబర్సే ఉండరు. ఎందుకంటే నా మోటో బిజినెస్ మోటో కాబట్టి నేను ఛానల్కి కంటెంట్ రెగ్యులర్గా అప్డేట్ చేయడం అనేది లేదు ఇప్పటివరకు కూడా. అయితే నేను ఎందుకైనా మంచిది సరదాగా పెడితే నాకు మెసేజ్ వచ్చింది, వార్నింగ్ మెసేజ్. అది కాదు బాబు, నేనే రా ఉన్నది అందులోని, నా నా వీడియో నేను పెట్టుకోకపోతే ఎలాగంటే, అలా కాదండి మీరున్నా సరే ఆ వీడియో ఆ వీడియో ఓనర్ మీరు కాదు, ఈటీవీ వాడు అని చెప్పారనమాట. సో అలాగేంటంటే మనం ఉన్నప్పటికీ కూడా వీడియో పర్పస్ ఏంటి, ఆ వీడియో కంటెస్ట్ ఏంటి, ఇవన్నీ కూడా కన్సిడరేషన్ లో ఉండి దాని ఓనర్షిప్ అనేది ఫలానా పర్సన్కి ఉంటది అనమాట. సో అదండి. అంటే ఇప్పుడు మీ ఆలోచన విధానం చాలా hats off. First and second prize ఉంటే బాగుండేది కదండి, నిజమే. ఇప్పుడు అయితే మీరు అందరూ డిసైడ్ చేయండి, ఒకరికి యాభై వేలు, ఒకరికి ముప్పై వేలు, ఒకరికి ఇరవై వేలు పెడదామంటే పెడదాం, నాదేం లేదు. కానీ మళ్ళా ఇందులో మీలో ఒకరు ఎవరో నన్ను పట్టుకుంటారు మళ్ళా. సో ఇప్పుడు ఫస్ట్ విన్నర్ వస్తారు కదా, వాళ్ళు నా మీద కోపంగా ఉంటది, అందుకని నేను చెప్పలేను అది. నాకైతే అలా ఇష్టమే. First prize fifty thousand, second prize thirty thousand, third prize twenty thousand ఇష్టమే. కానీ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఎక్కడ లేని కోపం నా మీద వస్తది, ఎందుకంటే లక్ష రావాల్సింది యాభై వేలే వచ్చింది కాబట్టి. అందువల్ల ఆ ఓకే, థర్డ్ ప్రైజ్ బాగుంటది మేడం, బాగుంటది. కానీ అందరికీ కూడా బట్ రిమైనింగ్ ఏమైనా ఆపర్చునిటీసా? అప్పో భలేగా అడిగారే. రిమైనింగ్ గెలిచిన వాళ్ళకి one lakh prize, but remaining వాళ్ళకి ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నదండి. నేను ఒకటి చెప్తాను, వేరే ఏదైనా ప్లాన్ చేస్తాను, చెప్తానండి, చెప్తాను. ఒక చిన్న ఆపర్చునిటీ ఉందండి, చిన్న ఆపర్చునిటీ, అది పెద్దదని అన్న కానీ చెప్తాను. ఓకేనండి. ఇప్పుడు ఏంటంటే ఇది నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఆ జస్ట్ మీరు దీనికి ఏంటంటే సిగ్నేచర్స్ చేసి పెట్టాలండి. దీనికి టైం ఏంటంటే ఇప్పుడు లేట్ అయిపోయింది కాబట్టి సిక్స్ థర్టీ కాబట్టి ఇప్పుడు మీకు జిరాక్స్ షాప్లు అవి దొరకపోవచ్చు కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే రేపు మధ్యాహ్నం రెండు గంటల లోపు మీరు కంపల్సరిగా మీ దగ్గర మీ దగ్గర మీరు ఆల్రెడీ సిగ్నేచర్ పెట్టి ఇచ్చారో లేదో తెలియదు, ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. మీరు వాట్సాప్ లో షేర్ చేసి తీరాలి. వాళ్ళు మాత్రమే, ఇది నేను ఖచ్చితంగా నేను హైలైట్ చేసి చెప్తున్నాను, వాళ్ళు మాత్రమే ఈ పార్టిసిపేషన్ లోకి ఉన్నట్టు, మిగిలిన వాళ్ళు పార్టిసిపేషన్ లో ఉన్నట్టు కాదు. మిగిలిన వాళ్ళకి కోటి వ్యూస్ వచ్చినా సరే వాళ్ళని కన్సిడర్ చేయము. సో ఇచ్చిన వాళ్ళు మాత్రమే. కాబట్టి డెఫినెట్ గా మీరు వాట్సాప్ లో షేర్ చేయండి. సార్ మన ఛానల్ తరఫున పూర్ పీపుల్కి ఫుడ్ ఇవ్వండి సార్. కార్తీక్ గారు ఇద్దామండి, మనం ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసాం. ఆ మనది ఏంటంటే మన పర్పస్ వేరు. ఆ అవును సార్, టాప్ త్రీ పెట్టండి. కానీ వద్దులే బ్రదర్, మేడం అర్చన గారు ఆ, వద్దులేండి, ఎందుకంటే నాకు ఎందుకో ఆ మీకే ఫస్ట్ వస్తుంది అనిపిస్తుంది. మీకు ఫస్ట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు మీరే నన్ను తిడతారు. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, మూడు పెట్టమని అడుగుతున్నారు రచన గారు. మీకు ఫస్ట్ వచ్చింది అనుకోండి, అయ్యో నా లక్ష రూపాయల్లో యాభై వేలు వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనుకుంటారు. కాబట్టి వద్దు. ఆ మీకు మన కాకపోతే ఏంటంటే అందరికీ కూడా నేను చెప్తాను, నేను గెలిస్తే అదే చేయండి. ఆ వద్దులేండి వద్దులేండి టాప్ త్రీ వద్దులేండి. ఓకే, టాప్ త్రీ వద్దు, ఈసారికి టాప్ త్రీ వద్దు. కాకపోతే ఏంటంటే గెలిచిన వాళ్ళకి, ఆ టాప్ లో వచ్చిన వాళ్ళకి, గెలిచిన వాళ్ళు ఏంటంటే నిజంగా వాళ్ళకి కొన్ని కొన్ని వాళ్ళు ఏంటంటే మన తెలుగు న్యూస్ తరపున జస్ట్ ఏంటంటే బ్రాండ్ అంబాసిడర్ కింద జస్ట్ ఏంటంటే అప్పుడప్పుడు వాళ్ళు జస్ట్ ఏంటంటే చిన్న చిన్నగా మన ఇంటర్వ్యూస్ కానీ లేదంటే ఏమైనా కావాలంటే వాళ్ళు మాకు కోఆర్డినేట్ చేస్తారు. ఆ విషయాలన్నీ కూడా తర్వాత మేము మాట్లాడతాము. జస్ట్ ఏంటంటే అదండి, మూడు పాయింట్లు నాలుగు పాయింట్లు అయిపోయినాయి, మూడు నాలుగు పాయింట్లు అయిపోయాయి. ఇంకో పాయింట్ ఉందండి, ఇంకో పాయింట్ ఉంటే మనకు ఆరున్నర అయిపోద్ది. ఆ సో ఆరున్నర అయిపోయినంటే మనం క్లోజ్ చేయాలి, మనం మాట ఇచ్చాం కాబట్టి. సో రైట్, ఇక ఇప్పుడు ఇప్పుడు జాయిన్ అవుతున్నారు ఒకరైతే, ఒకరిద్దరు ఇప్పుడు జాయిన్ అయ్యారు చక్కగా నీట్ గా. ఆ తర్వాత ఇంకా ఫైనల్ పాయింట్ ఏంటి, అమౌంట్ ఇంక్రీజ్ చేయాలి. అమ్మ శ్రావ్య గారు, మీరు ఐప్యాడ్ వాడుతున్నారు కాబట్టి మీలాగా అందరి దగ్గర డబ్బులు ఉంటాయనుకున్నారా? నా ఫోన్ చూడండి, లోకల్ ఫోను, ఐప్యాడ్ కాదు శ్రావ్య గారు. ఆ ఏ లక్ష రూపాయలు అంటే నాకు చాలా ఎక్కువ అండి, లక్ష రూపాయలు అంటే మాటలా? ఆ ఓకే, సో కాబట్టి అదేం లేదండి, లక్ష రూపాయలే. అయితే ఇప్పుడు ఇది ఎప్పుడు అనౌన్స్ చేస్తామంటే ఇరవై ఐదో తారీఖు ఈవినింగే అనౌన్స్ చేస్తామండి. ఇరవై ఐదో తారీఖు ఈవినింగ్ అనౌన్స్ చేసేద్దాం, మళ్ళీ వద్దు మతలబులు వద్దు. మీకు ప్రైజ్ ఎప్పుడు ఉంటుందంటే ఆ ఇక్కడ ఒకసారి స్క్రీన్ షేర్ చేస్తాను మీకు. తెలుగు డాట్ న్యూస్ ఓపెన్ చేస్తే యాక్చువల్గా ఆ డేట్ అయితే ఇక్కడ ఇందులో పెట్టేశారు. నేను ఏమనుకున్నా అంటే మూడు మే మూడు నాలుగు అనుకున్నాను. ఇదిగోండి సెల్ఫీ వీడియో కాంటెస్ట్ ఇక్కడ ఇందులో పెట్టారట, ఎప్పుడో చాలా రోజులు అయితే పెట్టింది. ఇది చూసిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసుకుంటే మే పదిహేనో తారీఖు నాడు, కానీ ఆ లక్ష రూపాయల బహుమతికి అనౌన్స్మెంట్ మాత్రం ఇరవై ఐదో తారీఖు నాడు అయిపోతుందండి. సో ఆ ఈవెంట్ కి మీరు అందరూ కూడా రావచ్చు. నెట్వర్క్ ఇష్యూ నాకు. ఓకే ఓకే లలిత గారు, ఓకేనండి. ఇది మళ్ళా స్టాపింగ్ షేర్ చేశారు. ఓకే రైట్ అండి, అయిపోయిందండి. ఇక అంతే. ఇక ఫైనల్ గా ఒక వర్డ్ ఏంటంటే మీ అందరికీ కూడా, మీ అందరికీ పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ఒక చిన్న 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 ఏది ఇదే తదాస్తు దేవతలు ఉంది, మీ మాట నిజమైతే ఎంత బాగుంది. నిజంగా ఒక లక్షలో ఒక యాభై తీసుకుని యాభై పనిచేస్తుంది. నిజమేనా అర్చన గారు? ఏం మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుందాం అయితే? ఆ యాభై వేలు ఇచ్చేస్తారా యాభై తీసుకొని? ఎవరు అర్చన గారు? ఎవరు ఇక్కడ? నాకు ఎవరు ఫేస్ కనిపించలేదు. ఆ ఫోటోలో ఉన్నారా లేదా? ఎక్కడ కనిపించట్లేదండి.
అమ్మో నేను ఇక్కడ కొన్ని స్క్రీన్స్ ఆహా అయ్యో ఆఫ్ లో ఉన్నాయండి కొన్ని, నేను ఇటువైపు ఉన్నారు. ఆహా అర్చన గారు ఇప్పుడు కనిపించారండి, మంచి షాప్ లో కూర్చున్నారు. ఆ ఓకే ఓకే మెడికల్ షాప్ లో ఉన్నా, రైట్ రైట్ కనిపించారండి అర్చన గారు. తదాస్తు. అబ్బో మీకు మంచి మంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఓకే అర్చన గారు తదాస్తు అట. ఓకే రైట్ రైట్, మీకు ఇక్కడే ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. రైట్ అండి. అయితే నేను ఒకసారి ఏం చేస్తానంటే ఈ వీడియోలోని నేను అందరూ కనిపించడానికి రెండో స్క్రీన్ కూడా ఓపెన్ చేయాల్సింది, ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇంకా ఫైనల్ గా కంక్లూడ్ చేసేస్తున్నానండి. ఫైనల్ గా కంక్లూడ్ చేయడం ఏంటంటే అందరికీ కూడా ఒక టీఎం యూనివర్సిటీ అని ఒకటి వస్తుందండి. ఆ టీఎం యూనివర్సిటీలో మెంబర్షిప్ కొంత ఖరీదు ఉంటది అనమాట. అందులో ఏముంటాయంటే మీకు అన్ని నేర్చుకోవచ్చు. అంటే నేను ఒక ఇరవై ఒకటి సంవత్సరాల నుండి నేను అది ఇది ఇది ఏదేదో నేర్చుకుంటున్నాను, బిజినెస్లు చేస్తున్నాను, తర్వాత డిజిటల్ మార్కెటింగ్ నేను నేర్చుకున్నది ఏదైతే ఉందో ఆ నేర్చుకున్నదంతా కూడా అందులో పెట్టేస్తాను అనమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అతను పవన్ కళ్యాణ్ లో ఉన్నాడు, అతని పేరు ఏం పేరండి? రింగని వికాస. ఆ రింగని వికాస బయలు పవన్ కళ్యాణ్, మిస్టర్ పవన్ కళ్యాణ్. నేను అనేది ఏంటంటే మీరు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో మీరు మీరు మనసులో ఒకటి తలుచుకోండి, ఏదో నేర్చుకోవాలనుకుంటున్నారో ఒక మూడు తలుచుకోండి, మూడు తలుచుకోండి. ఆ మూడిట్లో ఒకటైతే ఖచ్చితంగా టీఎం యూనివర్సిటీలో ఉంటది, ఒకటైతే ఖచ్చితంగా ఉంటది. అంటే ప్రతి ఒక్కరు కూడా మీలో ఇప్పుడు చూడండి, గౌరీ గాయత్రి గారు చక్కగా తలకి ఏదో అంటారు కదా, స్నానం చేసి పెట్టుకుంటారు, అది ఫోటో పెట్టారు, మంచి ఆర్ట్ పెట్టారు బాపు బొమ్మలాగా. సో మేడం గారు, గౌరీ గాయత్రి గారు, సో మీరు మనసులో ఒకటి తలుచుకోండి, నేను మూడు నేర్చుకోవాలి అని, ఏదో మూడు నేర్చుకోవాలి. ఆ మూడిట్లో ఒకటి ఆ టీఎం యూనివర్సిటీలో ఉంటది. అంటే మీకు బెటరే కదా. అంటే మీరు ఏదంటే అది కాకపోయినా కొన్ని అనుకోండి, ఆ కొన్నిట్లో కొన్ని అయితే టీఎం యూనివర్సిటీస్ లో ఉంటాయి, అది మ్యాటర్. సో అది మీకు ఫ్రీగా వస్తుంది. సో అదేంటి ఫ్రీగా రావడం ఏంటి, ఎలాగా, దానివల్ల ఉపయోగం ఏంటి, అవన్నీ తెలుసుకుందాం తర్వాత, కంగారు ఏం లేదు. ఎందుకంటే కొంతమంది కోపంగా చూస్తున్నారు, సార్ ఆరున్నర అన్నారు కదా, ఆరున్నర అయిపోయిందని చెప్పేసి. మేడం గారు మీరు ఇందాక ఒక మేడం గారిని అన్నాను, మీరు కోపంగా చూస్తున్నారని చెప్పి, పాప అప్పటి నుండి ఆవిడ నవ్వుతూనే ఉన్నారు, పాప ఆవిడ నవ్వు వచ్చినా రాకపోయినా. రామ్ సుధా రామ్ సుధా గారు ఎంత బాధ కదండి, ఒకసారి ఒక మాట ఎవరైనా అన్నారంటే తప్పనిసరి పరిస్థితిలో నవ్వు రాకపోయినా. Okay okay thank you very much అందరికీ కూడా. నేను అన్న మాట ప్రకారం ఆరున్నరకి మనం క్లోజ్ చేస్తున్నాం ఈ మీటింగు. రేపు పదిన్నరకి స్టార్ట్ అవుతుంది బండి. మీరు అందరు గట్టి ప్రయత్నించండి, ప్రయత్నించండి, ప్రయత్నించండి. ఇది మంచి గురించే. ఒకటి మీకు విన్ అయినా మంచే, విన్ అవ్వకపోయినా మంచే. ఎందుకంటే మనం చేపట్టబోయే కార్యక్రమం కూడా అంతే మంచిది. టీఎం యూనివర్సిటీ అది చిన్న విషయం కాదు. ఏపీలో తెలంగాణలో ఒక వినూత్నమైన ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దానికి ఇది జస్ట్ ఫౌండేషన్ అనమాట. ఆ ఫౌండేషన్ లో మీరు ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా రేపు పొద్దున్న అది పెద్దది అయిన తర్వాత నేను కూడా ఇందులో ఒక భాగస్వామిని అని మీరు చెప్పుకోవచ్చు. All the best and signing off. మళ్ళా మన ఇరవై ఐదో తారీఖు నాడు కలుద్దాము, విన్నర్ అనౌన్స్ చేద్దాము. సో మీరు అందరూ గట్టిగా షేర్ చేయండి, మొత్తం ఉన్న వాళ్ళందరికీ చెప్పండి, షేర్ చేయమనండి, షేర్ చేయమనండి, షేర్ చేయమనండి. Good night, thanks a lot. అందరు కూడా ఒకసారి నాకు కూడా వీలైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే thank you చెప్పండి. నేను మీకు thank you చెప్తున్నాను, మీరు కూడా నాకు thank you చెప్పారనుకోండి. నేను ఓకే అందరికీ చెప్తున్నాను నేను.
Thank you. Okay, thank you one and all. Thank you one and all. Right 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 right. ఓకేనండి. Thank you, thank you everyone. Thank you. Have a great day everyone. Good luck, take care, bye. ఇంకా మెసేజ్లు టైప్ చేస్తున్నారు కదా, వాళ్ళ మెసేజ్లు కూడా. మహేష్ పోల్ రెడ్డి, సురేఖ వాణి, అనంత దుర్గారావు, కర్ణా శేఖర్ రెడ్డి, శ్రావ్య, రేష్మ, లలిత, రామ్ సుధా, కార్తీక్, అర్చన, దివ్యకృష్ణ, ఋత్విక్ దారిశెట్టి, సుధా, గౌరీ గాయత్రి, తేజస్విని, ఓబుల్ మురళి, ఇంకా ఇంకా ఓకే మనోప్రియ. మనోప్రియ మీరు ఎంఎస్ లైఫ్ కోచ్, అమ్మో మీ పేరులోనే చాలా అర్థం ఉందండి. మన టీం కూడా thank you, thank you అండి తేజస్విని గారు. ఆల్ the best అందరికి. చాలండి. Good day, take care.